వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. Continue vlog. అమ్మో, గట్లిచ్చుకపోయినాయి. కాయలు పొద్దుగాల తెచ్చినాయి కాయలు బాగున్నాయి గైస్. ఇట్లా ఒకటి ఇట్లున్నాయి. ఫోన్ ఛార్జింగ్ పెట్టి పెట్టిన, అందుకోసం మనం వీడియో తీయలేను. ఉన్నాయి, ఈ సైజు ఉన్నాయి. మస్తు మస్తు ఉన్నది తీయగా ఇది పండు. ఎవరు లేరు. పొద్దుగాల అనేసి ఎండ దిక్కు వాళ్ళ దిక్కు పోతారు. ఫుల్ వర్షం పడ్డది రాత్రి అయితే. మన బండి ఏమో ఇంటికాడ పెట్టేసిన. గొర్రెంకలు చూడు ఎట్టున్నాయి. దిగ్ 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 దిగ్.
ఎవరు చూసి ఇంటి చెప్తారా? ఎవరు చెప్తారు? మేము చెప్తున్నాం. మాకేం అవసరమా?
తాత, తక్కువ ఉందా లేదే?
తొలకాసి నీళ్ళ.
అంతగా గంధం పెట్టినట్టు పెట్టినావు.
వాడు రాగతారని మరో.
తగ్గిపోయింది అది. నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు. దేఖో బాయ్.
తొలకొచ్చారు. ఏంటి తొలకొచ్చారు?
వాళ్ళు ఎప్పుడైనా సరే మస్తు డిచ్చున్నారు మొన్న 3-4 రోజుల నుంచి వాగుల. పిట్టు డ్యాన్స్ చేయాలి, పాటలు పెట్టాలా, డ్యాన్స్ చేయాలి తాత. అది ఉబ్బుతున్నది ఇక్కడ ఇక కాలు కింది పొంటి ఇగో.
ఇక్కడ ఉబ్బలే.
దాని పొంటి ఉబ్బింది.
ఇదా? అది ఉబ్బితే సాగుతుంది. ఇక్కడ వస్తున్నది దిగకుండా నాకు కిందికి.
మొత్తం తగ్గిపోయింది. ఈ అమ్మ, మెడిసిన్స్ వాడి వాడి ఇబ్బంది అయిపోయా. ఎంటకెంచి పోతున్నది కానీ ఎంటకెంచి.
రాత్రి కూడా పెట్టి పెట్టింది కదా వాన.
ఆడబెట్టింది.
మొత్తం నీళ్ళు బొర్రు బొర్రినాయి మీదికెంచి.
మీకేం బోరినాయి?
కరెక్టే మొత్తం చేన్ల పంట నీళ్ళు అంటే నీళ్ళు వస్తున్నాయి. పోబుద్ది వస్తుంది చేన్ల. మందు కొట్టుకొని దాటినా లేకపోతే ఇంకిరుకుతుంటే.
మేము అంత ఏరుకొని దాటినామంటే నువ్వు మందు కొట్టి దాటినావు పడుతున్నావు నువ్వు.
ఏం ఏరుకోని?
పత్తి.
బాగా ఏరినావు.
ఆడ తిను, ఆడ తినకు. వాడు మొగోడు వాడ వాడ కొనుక్కుని ఇస్తాను. వాడు మనతో కుక్కలకు వస్తున్నావు, ఆడ ఎందుకు తింటున్నావు?
నేను తింటలే, నిన్న తీసుకోపో.
వండింది మొత్తం వస్తున్నావు.
నేను పోతున్నా అమ్మ. 10 అవుతుంది టైం అయితే, 10 అవుతున్నది. చాయ్ తాగడానికి వచ్చేసిన. పాలు పాలు తాగుదాం. టైం అయితే 10:30 అవుతున్నది. ఇంకెవ్వరు రాలేరు. పనికి అడుగుదామంటే పోవాలి.
ఏ ప్రభువు నీ దయా
ఇప్పుడు చూపించిన డోర్ అయితే చేసేసినాం కదా. ఇప్పుడు తినే టైం అయింది, 1 గంట అయింది. తినాలి, అందుకోసం వచ్చేసిన. తిన్నాక మళ్ళీ మేము పని చేస్తామని చూపిస్తా. తినుడు అయితే తినేసినాం. వాన అంటే వాన, సన్నం వాన వస్తున్నది చూడండి. సన్నం వాన, పనికి పోకుండా అవుతుంది, తడిచిపోతాం ఇదే వానకి.
ఇది లాంగ్ వెయిట్ దానికి చేయాలి నేను పని అట్లా. నువ్వు దగ్గర ఉన్న దానికి ఇప్పుడు మా కంపెనీ అసంటిది ఉన్నది, ఉన్నదానికి ఏమైనా సపోర్ట్ ఉండాలి.
ఇంటికి పోయిరా ఫస్ట్.
చేస్తామే ఇక చేయాలి కదా. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనం సొంతం నేర్చుకున్నప్పుడు ఎట్లుండే కదా, కొట్టు కొడుతుంటే కదా తెలంగాణ.
అప్పుడు కూడా మస్తు కొట్టినా.
నువ్వు లైనింగే కొడుతుంటే కదా తేప
లైన్ కూడా మొత్తం కొడుతుంటే బాక్స్ బాక్స్ ఒకటి ఒకటి కొట్టిన, బాక్స్ ఒకటి ఒకటి ఒకటి.
కచ్చర సాఫ్ చేస్తుంటే లైనింగ్ కాదు కాదు, ఎక్కువ అంటే నువ్వు అలికా చూసుకుంటుంటే నాకు అర్థమైంది ఎన్నోసార్లు.
అప్పుడు అప్పుడు ఇక కాలేజ్ పోతుంటే, స్కూల్ పోతుంటే ఇక చిన్నగా అట్లా చేస్తుంటే, స్టార్టింగ్ అట్లా చేస్తుంటే అనమాట.
నేను రూటర్ కొట్టి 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 రూటర్ అయింది నాకైతే. ఈ ఏళ్ళు అనేది ఇట్లా ఇట్లా నల్లగానే తెలుసా.
అలా అయితే పట్టుకొని పోతాను.
కలుషం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు చాలా సంతోషంగా వర్క్ అయితే చేసిన. కొద్దిగా అర్జెంట్ అర్జెంట్లు ఉన్నాయి వర్కులు అయితే. వీడియో తీయడం వీలు కాకొస్తలేదు, ఏమనుకోకండి.